అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. హాతిమ్ తాయి కుమార్తె మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మధ్య సంభాషణ. హాతిమ్ తాయి అరేబియా చరిత్రలో అత్యంత ప్రసిద్ధి చెందిన ఔదార్యవంతుడు. ఆయన ఔదార్యం గురించి అనేక కథలు ప్రాచుర్యంలోకి వచ్చాయి. అయితే హాతిమ్ తాయి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దౌతత్వానికి, ప్రాఫెట్హుడ్ ముందు కాలానికి చెందినవారు. ఆయన కుమార్తె మాత్రం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో జీవించింది. ఈ కథలో హాతిమ్ తాయి కుమార్తె సఫానా బింట్ హాతిమ్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో జరిగిన ఒక అద్భుతమైన సంఘటనను తెలియజేస్తుంది. సంఘటన నేపథ్యం: ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో islam వేగంగా వ్యాపించసాగింది. అప్పట్లో తాయి గోత్రం, హాతిమ్ తాయి చెందిన గోత్రం, ముస్లింలకు వ్యతిరేకంగా నిలిచింది. ఒక సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ గోత్రంపై సైనిక చర్య చేపట్టమని తన సహాబాలను పంపారు. ఈ దౌత్యంలో హాతిమ్ తాయి కుమార్తె సఫానా బింట్ హాతిమ్ బందీగా పట్టుబడింది. ఆమెతో పాటు మరికొందరు కూడా చెరపడిపోయారు. సఫానా బింట్ హాతిమ్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముందు చెరలో ఉన్న వారిని మదీనాకు తీసుకువచ్చి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎదుట హాజరు పరిచారు. అప్పుడు సఫానా ధైర్యంగా ముందుకు వచ్చి ఇలా అన్నారు: ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నేను ఒక గొప్ప నాయకుడి కుమార్తెను. నా తండ్రి హాతిమ్ తాయి, ఆయన ఔదార్యం మరియు దయతో ప్రసిద్ధి చెందారు. ఆయన ఎవరినైనా ఆకలితో ఉండనివ్వలేదు, ఎవరినైనా ఆశ్రయమిచ్చేవారు. నేను ఒక స్వతంత్ర మహిళను, నాకు మీ అనుగ్రహం కావాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆమె మాటలు శ్రద్ధగా విన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఔదార్యం. ఆమె తండ్రి హాతిమ్ తాయి ఔదార్యం గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు తెలిసే ఉంటుంది. నీ తండ్రి నిజంగా గొప్ప మనిషి, మేము ఔదార్యాన్ని గౌరవిస్తాము అంటూ సఫానాకు స్వేచ్ఛను ప్రకటించారు. అంతేకాదు, నువ్వు స్వేచ్ఛగా వెళ్ళి నీ కుటుంబాన్ని కలవొచ్చు అని చెప్పి ఆమెకు అన్ని సౌకర్యాలు కూడా కల్పించారు. సఫానా islamను స్వీకరించడం. ఈ సంఘటనలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చూపిన ఔదార్యం, న్యాయం, దయ మరియు వినయం ఆమె మనసును హత్తుకుంది. ఆపై ఆమె తన అన్న హాతిమ్ తాయి కుమారుడు అదీ బిన్ హాతిమ్ దగ్గరకు వెళ్ళింది. తర్వాత అదీ బిన్ హాతిమ్ కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చి islam గురించి తెలుసుకుని ముస్లింగా మారారు. ఆయన తరువాత ఇస్లామీయ చరిత్రలో ఒక గొప్ప సహాబీ, ప్రవక్త సాహచర్యాన్ని పొందిన వ్యక్తి అయ్యారు. ఈ సంఘటన ద్వారా నేర్చుకోవాల్సిన పాఠాలు. 1. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఔదార్యం. ఆయన చేతికి బందీగా పట్టుబడిన వ్యక్తికే స్వేచ్ఛనిచ్చి గౌరవంగా సాగనంపారు. 2. న్యాయం, దయ. తండ్రి చేసిన మంచిని గౌరవించి కుమార్తెకు దయ చూపారు. 3. islam యొక్క సహనం. islam శత్రువులను కూడా గౌరవంగా చూడాలని నేర్పే మతం. ఈ సంఘటన ద్వారా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉన్నతమైన నడవడి, దయ స్పష్టంగా చూడవచ్చు.
హాతిమ్ తాయి కేవలం ఔదార్యం కారణంగా గుర్తింపు పొందినప్పుడు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఔదార్యం మరింత గొప్పదని ఈ సంఘటన చూపిస్తుంది. ఈ కథ ద్వారా మనం దయ, న్యాయం మరియు అదృష్టాన్ని గౌరవించడం వంటి విలువలను మన జీవితాల్లో అవలంబించాలి. అల్లాహ్ మనందరినీ సత్య మార్గంలో నడిపించుగాక. ఆమీన్.